NTR కుటుంబం మొత్తాన్ని నామరూపాలు లేకుండా చేశాడు చంద్రబాబు. తనది కాని పార్టీలోకి వచ్చి ఒక్క పదవిలో కూడా NTR కుటుంబ సభ్యులు లేకుండా చేశాడు. ప్రియాంకుడైన కారణంగా బాలకృష్ణ సేఫ్. వెన్నుపోటు చిత్రానికి పేటెంట్ ఉన్నది చంద్రబాబుకి మాత్రమే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇస్తే అసెంబ్లీలో నిలదీస్తామని, సూపర్ సిక్స్ గురించి ప్రశ్నిస్తామని చంద్రబాబుకు భయమని మాజీ ఎమ్మెల్యే టీజేఆర్ సుధాకర్ బాబు అన్నారు.
అధికారం కోసం బంధువుల్ని, స్నేహితుల్ని, సహచరుల్ని, ఆత్మీయుల్ని అందరినీ వాడుకోవచ్చని నిరూపించిన రోజు. అధికారం వచ్చిన వెంటనే వాళ్ళందరినీ తొక్కొచ్చని నిరూపించిన రోజు. ఎందుకంటే ఆ రోజు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారిని వాడావు, ఆ రోజు బాలకృష్ణ గారిని వాడావు, ఆ రోజు హరికృష్ణ గారిని వాడావు, ఆ రోజు NTR కుటుంబ సభ్యులందరినీ వాడావు. తర్వాత అధికారం అన్ని చూస్తే ఒక్క చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, వారి వారి భార్య గారు తప్పించి ఎవ్వరూ లేరు. అసలు NTR కుటుంబ సభ్యులు ఎవ్వరు ఈ రోజున లేరు. నిన్న ఏదో ఒక దురదృష్టకరమైన సంఘటన వాళ్ళ కుటుంబంలో జరిగితే చూస్తే వాళ్ళందరూ గుర్తుపట్టలేనట్టుగా మారిపోయారు. అసలు NTR కుటుంబ NTR కుటుంబమేనా ఇది? NTR కుటుంబం, NTR పెద్ద కొడుకైనా అయినా, NTR చిన్న కొడుకైనా హరికృష్ణ గారి పిల్లలకు అక్కడ ప్రవేశం లేదు. అసలు NTR కుటుంబాన్ని నామరూపాలు లేకుండా చేశాడు చంద్రబాబు నాయుడు ఈ ముప్పై సంవత్సరాల్లో. తనను గాని పార్టీకి వచ్చి ఆ పార్టీ అధ్యక్షుడిగా స్వీకరించి ముఖ్యమంత్రి అయ్యి ఎక్కడ కూడా NTR కుటుంబ సభ్యులు ఒక్కరికి కూడా క్యాబినెట్లో కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలుగా కానీ, లేదా ఆ పార్టీలోని పదవుల్లో కానీ ఒక్కచోట కూడా NTR కుటుంబ సభ్యుల్ని లేకుండా చేసిన రోజు. బాలకృష్ణ గారు ఉండారని మీరు అనొచ్చు. బాలకృష్ణ గారు చంద్రబాబు నాయుడు గారు వియంకులు. బాలకృష్ణ గారి కూతుర్ని చంద్రబాబు నాయుడు గారు కుమారులు చేసుకున్నారు కాబట్టి బాలకృష్ణ గారు సేఫ్. లేకపోతే బాలకృష్ణ గారు కూడా ఉండేవాళ్ళు కాదు అని నేను మనవి చేస్తున్నా. ఇదేమి అబద్ధం కాదు, నిజం. బాలకృష్ణ గారు తప్పించి NTR కుటుంబంలో ఒక్క వ్యక్తి కూడా చంద్రబాబు నాయుడు గారు దరిదాపుల్లోకి రాలేదు. ఎందుకు అని అడుగుతున్నాం. ఆ రోజున మీరు పనిన మహాకుట్రలు ఓ ప్రామాణికంగా తీసుకొని దేశంలో వెన్నుపోట్లకు తేవలేదు. అంటే ఇప్పుడు మహారాష్ట్రలో ఒకటి జరిగింది కదా, శివసేన వాళ్ళకి ఒకటి వెన్నుపోటు జరిగింది. ఈ చిన్న చిన్నవి మహారాష్ట్రలో జరిగిన సంఘటన అయినా, రాజస్థాన్లో జరిగిన సంఘటన అయినా, ఢిల్లీలో జరుగుతున్న సంఘటనలైనా ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు తొంభై ఐదులోనే చేసేసాడు. అంటే సూపర్ డూపర్ హిట్ కొట్టాడు. వెన్నుపోటు అనే చిత్రానికి పేటెంట్ హక్కు ఎవరికైనా ఉంది అని అంటే ఈ దేశ చరిత్రలో, ప్రపంచ చరిత్రలో ఒక్క చంద్రబాబు నాయుడు గారికే ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో ఏ హామీలు ఇచ్చాడో, ఇరవై నాలుగులో ఏ హామీలు ఇచ్చాడు, రెండు వేల పద్నాలుగులో ఏ హామీ ఇచ్చాడో, పంతొమ్మిదిలో ఏ ఇచ్చాడు. అంటే ఎన్నికలప్పుడే సరిగ్గా హామీలు ఇస్తాడు, అధికారంలోకి వస్తాడు, అధికారంలోకి వచ్చిన వెంటనే అవి నా వల్ల కావట్లేదు అంటాడు, వాటిని చూస్తే భయం వేస్తుంది అంటాడు, ఈ ప్రపంచంలో ఎవరు చేయలేరంటారు, ఆ పథకాలన్నీ అమలుపరచాలంటే ఆస్తులు అమ్మాలంటారు, రాష్ట్రాన్ని అమ్మాలంటారు.
మరి చేతగాని వాళ్ళు ఎందుకు ఇచ్చారు ఆ మాటలు? ఎందుకు ఇచ్చారు మీరు? ప్రజల నుంచి కానే కాదు, నువ్వు ఒక ఫేక్ నాయకుడివి, నీ చరిత్ర ఒక ఫేక్, నువ్వు రాసిన రచనలన్నీ ఒక ఫేక్, నువ్వు చూపించిన రాజకీయాలన్నీ ఒక ఫేక్, ఫేక్ ఫేక్ ఫేక్. ఈరోజు నువ్వు కట్టే రాజధాని కూడా ఫేకే. అందుకే యాస్ట్కొచ్చి మీకు తెలుసా అండి, రాజధాని ప్రాంత రైతులందరూ రగిలిపోతున్నారు. మమ్మల్ని అన్యాయం చేశావు, పద్నాలుగు సంవత్సరాల నుంచి మూడు పంటలు పండే మా పొలాలు తీసుకొని అన్యాయం చేసావని కోర్ క్యాపిటల్లో ఉన్నటువంటి రైతాంగం, నిన్న తెలుగుదేశం పార్టీకి కొమ్ముగాసిన రైతాంగం, భూముల కోసం యుద్ధం చేసిన రైతాంగం ఈ రోజున అలో లక్ష్మణ్ ఏడుస్తున్నారని మీడియా సాక్షికి రాష్ట్ర ప్రజలకు నేను చెబుతున్నాను. ఆ రైతుల యొక్క ఉసిరు మాత్రం చంద్రబాబు నాయుడుకి తప్పనిసరిగా తగిలిద్దని చెప్పి అంటున్నాను. అన్నదాతలను తో ఆడుకున్నవాడు, అన్నదాతల యొక్క కడుపు కొట్టినవాడు, అన్నదాతలకు ఈ రోజున ఆ రాజధాని ప్రాంతంలోని నలభై నాలుగు వేల ఎకరాల భూములకు కనీసం కౌలు కూడా ఇవ్వకుండా, వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇవ్వకుండా అన్యాయం చేసిన చంద్రబాబు నాయుడు ఈ రోజున మీకు గుర్తు చేస్తున్నాం. సింగపూర్ లాక్ కడతానంటాడు, జపాన్ లాక్ కడతానంటాడు, లండన్ వెళ్ళొస్తానంటాడు, కజకిస్తాన్ వెళ్ళొస్తానంటాడు, ఇదిగో మ్యాప్ అంటాడు, ఇక్కడే నీ రాజధాని అంటాడు, ఇక్కడే సచివాలయం అంటాడు, ఇక్కడే అసెంబ్లీ అంటాడు, ఇక్కడే మీకు ఇళ్ల పట్టాలు ఇస్తానంటాడు, ఇక్కడే నీకు భవన నిర్మాణం చేస్తానంటాడు. ఏమీ ఉండదు. చివరకు వర్షం పడితే అది నీళ్లల్లో ఉంటుందని ప్రజలు బాధపడుతున్నారు. కనీసం హైవే మీద నుంచి నా రాజధానికి ఈ రోజు వరకు రోడ్డు లేదు. హైవే మీద నుంచి రెండు లైన్ల రోడ్డు లేదు. హైవే మీద నుంచి ధైర్యంగా నా రాజధాని ప్రాంతంలోకి వెళ్ళడానికి ఈ రోజు వరకు రోడ్డు లేదు. ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చిన రైతన్నలకు ఈ రోజు వరకు రిటర్నబుల్ ఫ్లాట్లు ఇవ్వలేదు. ఎందుకు అని అడిగే దిక్కు మొక్కు లేదు. ఇంకా పైగా ఎక్స్ట్రాగా నలభై వేల ఎకరాలు తీసుకోవడానికి మాయా మంత్రాలు జరుగుతుంది. నీకు ఇచ్చిన అధికారం ఒక కుట్ర కాబట్టి అది ఎప్పుడు నిన్ను వెంటాడుతూనే ఉంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నీకు నిద్ర లేదు. అందుకే బక్క పలసగా అయిపోయావు. మానసిక వ్యధ, ఎవరు వచ్చి ఎప్పుడు దింపుతారు, ఎందుకంటే ఆయన దింపున్నాడు కదా, ఈయన ఎప్పుడు ఎవరు దింపుతారని భయం. కొడుకు రూపంలో కూడా భయం ఉంది, కోడల రూపంలో కూడా భయం ఉంది, భార్య గారి రూపంలో కూడా భయం ఉంది, ఆ పార్టీలో ఉన్న సీనియర్ రూపంలో భయం ఉంది, ఆ బాలకృష్ణ గారి రూపంలో కూడా భయం ఉంది. ఎవరిని చూసినా భయం, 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 భయం. ఎందుకంటే ఆయన అదే చేశాడు కదా. ఆయన వారి మామయ్య అంత బలవంతుడైన NTR గారిని ఈ రోజున సరిగ్గా ముప్పై సంవత్సరాల క్రితం ఆ NTR గారిని దింపాడు కాబట్టి తనని ఎవరు దింపుతారని రోజు నిద్రలేని కాళ్ళ రాత్రులు NTR పెట్టిన శాపాలన్నీ తగిలి నిద్రమంత మాయమైపోయి మనిషి అంత బక్కపల్. అంతకుముందు చాలా బలంగా కొంచెం బాగుండేవారు చంద్రబాబు నాయుడు గారు. ఈ మధ్య వారు బక్కపలసగా అయిపోయారు. మీ సొంత డబ్బా మీరు చెప్పుకుంటూ ప్రజల యొక్క సమయాన్ని, డబ్బును వృధా చేస్తారు కాబట్టి ప్రజా సమస్యలను లేవనెత్తడానికి సమయం కావాలని అడిగాం. మీరు ప్రతిపక్ష హోదా ఇస్తే రాజ్యాంగపరమైన హక్కులతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సమయం వస్తుంది. నువ్వు ఇస్తానంటావు, ఇప్పుడు నువ్వు సభకురా మేము సమయం ఇస్తానంటావు. నువ్వు నీ దగ్గర మేము దేబరించుకోవాల్సిన అవసరం లేదు, నీ దగ్గర అడుక్కోవాల్సిన అవసరం ఏమాత్రం లేదు. రాజ్యాంగపరమైన హక్కులతో సమయ భావం లేకుండా మేము స్వేచ్ఛగా మాట్లాడటానికి సఫిషియంట్ టైం అని కోరుతుంది వైసీపీ. దానికి ప్రతిపక్ష హోదా అడిగాం. ఇవ్వటానికి నీకెందుకు భయం? నీ సమస్యలన్నీ ప్రజా సమస్యలన్నీ లేవనెత్తుతాడని భయమా?
నీ సూపర్ సిక్స్ని లేవనెత్తుతాడని భయమా? నిన్ను ఎండగడతాడని భయమా? నేను సవాల్ చేస్తున్నా, వైఎస్ఆర్సీపీ సవాల్ చేస్తాను, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఢిల్లీలో ఆ పార్టీ బీజేపీకి మూడు ఎమ్మెల్యేలు ఉంటే ప్రతిపక్ష హోదా ఇచ్చింది. ఈ దేశంలో అనేక రాష్ట్రాల్లో సంఖ్యలతో సంబంధం లేకుండా ఏ రెండు పార్టీల మధ్యలో ఎన్నికలు జరిగిందో ప్రధాన పార్టీలకు ఆ ఎన్నికల్లో జరిగిన ప్రధాన పార్టీలతో నంబర్తో సంబంధం లేకుండా ప్రతిపక్ష హోదా ఇచ్చారు. ఇవ్వు, నువ్వు సమయం ఇవ్వు. అసెంబ్లీకి వచ్చి మాట్లాడడానికి జగన్మోహన్ రెడ్డి గారికి భయం ఉందో లేదో, జగన్మోహన్ రెడ్డి గారి దమ్ము ధైర్యం ఏంటో, జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల ఉన్న దమ్ము ధైర్యం ఏంటో, జగన్మోహన్ రెడ్డి గారు ముందున్న దమ్ము ధైర్యం ఏంటో నీకు అనేక మార్లు రుచి చూశావు చంద్రబాబు నాయుడు గారు. నీకు మాకేం కొత్త ఏం కాదు. నీకు భయం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి సభలోకి వస్తే నిన్ను ఎండగడతాడని భయం, నిట్ట నిలువున ప్రజలకు నువ్వు ఇచ్చిన హామీలని నెరవేర్చమంటాడని భయం. అందుకే ఆ భయంతో నువ్వు అవకాశం ఇవ్వట్లేదని మేము భావిస్తున్నాం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.